నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. jagan సంక్షేమ పథకాలన్నీ డొల్లై. అందుకు ఉదాహరణగా ఆరోగ్యశ్రీ పథకాలన్నీ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యశ్రీ పథకం కింద అర్హులైన వారికి ఉచితంగా చికిత్స పొందే విలువను 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతున్నట్లు ఏపీ ప్రభుత్వం గత డిసెంబర్లో నిర్ణయం తీసుకుంది. ఎవరికి ఎలాంటి వైద్యం అవసరమైనా 25 లక్షల వరకు చికిత్స ఉచితంగా లభిస్తోందన్న భరోసా ఇస్తున్నట్లు jagan ఆర్భాటంగా ప్రకటించారు. ఇందుకోసం కొత్త కార్డులను సైతం పంపిణీ చేశారు. ఇందులోనూ jagan ఫోటోల పిచ్చిని మరోసారి చాటుకున్నారు. ఈ కొత్త కార్డులపై jagan ఫోటోలను ముద్రించి మరీ పంచారు. ఈ కార్డుల పంపిణీ ఈ ఏడాది జనవరి వరకు సాగింది. జగన్మోహన్ రెడ్డిని పేదల పాలిట పెన్నిదిగా, ఆపద్బాంధవుడిగా వైసీపీ నేతలు భజన గీతాలు ఆలపించేశారు కూడా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ ఎన్ని హాస్పిటల్స్ లో అందుబాటులో ఉంది? ఏ జిల్లాలో ఏ హాస్పిటల్లో ఈ వైద్య సేవలు అమలు చేస్తున్నారు? ఆరోగ్యశ్రీ కింద ఎన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నారు? వైద్య పరీక్షలు, వైద్యం అనంతరం తగిన మందులు కూడా ఆరోగ్యశ్రీ భాగంగానే అందిస్తారా? మరి ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి విధి విధానాల ఆరోగ్యశ్రీ అమల్లో ఉన్న హాస్పిటల్స్ అందించారా అనే దానిపై మాత్రం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అలాగే అసలు హాస్పిటల్స్ కు ఆరోగ్యశ్రీ బిల్లులు బకాయిలను సకాలంలో చెల్లిస్తున్నారా? ఈ 4.5 ఏళ్ల కాలంలో ఆరోగ్యశ్రీ పథకానికి ఎన్ని నిధులు కేటాయించారు? ఈ పథకాన్ని ఎంతమంది ప్రజలు వినియోగించుకుంటున్నారు? jagan హయాంలో ఇప్పటి వరకు చెల్లించిన ఆరోగ్యశ్రీ నిధులెన్ని? ఇప్పుడు ఎన్ని బకాయిలున్నాయన్నది కూడా jagan సర్కార్ రహస్యంగానే ఉంచింది. గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ సేవ తమ హాస్పిటల్కి కావాలంటూ దరఖాస్తులు వెల్లువరాగా ఈ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీలో ఉన్న హాస్పిటల్స్ బయటకు వచ్చేశాయి. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కానున్నాయి. బకాయిలు కొండల్లా పేరుకుపోవడంతో ఆంధ్రప్రదేశ్లోని స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఈ మేరకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓకు లేఖ రాసింది. గత 6 నెలలుగా ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించకపోవడం, బకాయిలు విపరీతంగా పెరిగిపోవడంతో ఆరోగ్యశ్రీ సేవలను ఇక అందించలేమన్నదే ఆ లేఖ సారాంశం. ప్రభుత్వం గత 6 నెలలుగా ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించకపోవడంతో హాస్పిటల్స్ ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయాయని, ఇంకెంత మాత్రం ఆరోగ్యశ్రీ పథకం కింద తమ హాస్పిటల్స్ లో వైద్య సేవలు అందించలేమని ఆ అసోసియేషన్ ఆ లేఖలో పేర్కొన్నారు. తక్షణమే పెండింగ్ బిల్లులను చెల్లించినట్లయితే శనివారం మే 4 నుంచి తమ హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లు ఈ లేఖలో స్పష్టం చేశారు. తనను తాను అత్యంత సమర్థవంతమైన ముఖ్యమంత్రిగా, పేదల సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి అమలు చేయని విధంగా పథకాలు అమలు చేస్తున్నట్లు ఆత్మస్థుతిలో మునిగి తేలే jagan హయాంలో పేదల ఆరోగ్యం ఎంత నిర్లక్ష్యానికి గురైందనడానికి గత 6 నెలలుగా ఆరోగ్యశ్రీ బిల్లుల చెల్లింపులను నిలిపివేయడమే నిదర్శనం. ఇక ఇప్పుడు హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలను ఇక కొనసాగించలేమంటూ చేతులెత్తేస్తున్నాయి. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK news Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.